హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వారంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా వారైతే విజయవాడకు వెళ్ళామండి. ఇది చాలా రోజులైంది వీడియో తీసి, కానీ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికైతే కుదరలేదన్నమాట. ఇంకొక దీనికి సంబంధించి ఇంకొకటి వీడియో రావాల్సి ఉంది. ఆ రెండు వచ్చాక చెయ్యొచ్చులని చెప్పేసి నేనైతే అలా వదిలేసాను అనమాట. ఇప్పుడైతే టైం వచ్చింది, అందుకే చేస్తున్నాను. మే నేను మా వారైతే విజయవాడకి వెళ్ళామండి మా బాబు దగ్గరికి. మా బాబు ఇంటర్ చదువుతున్నాడు అనమాట విజయవాడలో. ఎందుకు వెళ్ళాము అంటే మా అబ్బాయికి అయితే అవార్డు వచ్చిందనమాట. విజయవాడలో ప్రోగ్రాం పెట్టారనమాట, అందుకని చెప్పేసి వెళ్ళాము. ఏం అవార్డు అంటే మా వారు ఆర్టీసీలో జాబ్ చేస్తారండి. ఆర్టీసీలో జాబ్ చేసే పిల్లలు ఎవరైనా సరే, చదువుతున్న పిల్లలు టెన్త్ కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఇలా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రోత్సాహక బహుమతులు ఇస్తారనమాట. అంటే వాళ్ళు ఒక పర్సంటేజ్ పెట్టింటారండి మార్క్స్. ఆ మార్క్స్ పర్సంటేజ్ ఎవరైతే వస్తారో వాళ్ళకి అవార్డు అది ఇస్తారనమాట. అలా మా అబ్బాయికి అయితే వచ్చిందండి. అంటే వాళ్ళు పెట్టిన పర్సంటేజ్ రీచ్ కావాలన్నమాట. పిల్లలు స్టేట్ లెవెల్లో ఉంటారనమాట. స్టేట్ లెవెల్ మొత్తంలో డిస్టిక్ వైజ్గా సెలక్షన్ చేస్తారనమాట. అందులో మా అబ్బాయి కూడా సెలక్షన్ అయ్యాడండి. నంద్యాల నుంచి ఇద్దరు మాత్రమే సెలక్షన్ అయ్యారు. ఒకరు మా అబ్బాయి, ఇంకొకరు ఇంకొక అమ్మాయి అనమాట. టెన్త్ క్లాస్లో వీళ్ళిద్దరు మాత్రమే సెలక్షన్ అయ్యారు. ఓన్లీ ఆర్టీసీ వాళ్ళకు మాత్రమే ఉంటుందన్నమాట. ఆర్టీసీలో జాబ్ చేసే పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు ఎవరైనా సరే ఆ మార్కులు పర్సంటేజ్ని బట్టి ఇస్తారనమాట. వాళ్ళు ముందే చెప్తారు. మనం ఆ మార్కులన్నీ జిరాక్స్ తీసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు పర్సంటేజ్ క్యాలిక్యులేషన్ చేసి ఈ అబ్బాయి సెలక్షన్ అయ్యాడు అవార్డుకి అని చెప్పి వాళ్ళే అన్నీ ప్రింట్ తీసి డిపోకి పంపిస్తారనమాట. డిపోలో వాళ్ళు అన్నీ కనిపిస్తారనమాట. ఉంటుంది కదా అన్నీ చూసుకోవడానికి బోర్డు, ఆ బోర్డులో పెట్టేస్తారు అబ్బాయి పేరు, వాళ్ళ పేరెంట్స్ పేరు, ఇంకా అబ్బాయి సెలక్షన్ అయినట్టు మనకు తెలుస్తుందన్నమాట. అలా మా అబ్బాయి సెలక్షన్ అయితే అయ్యాడనమాట. చూడండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు మేము ఒకేసారి నంద్యాల నుంచి వచ్చామన్నమాట. నైట్ బయలుదేరితే ఉదయానికి వచ్చేసాము. ముందుగా అక్కడ రెడీ అయ్యి ఒకటేసారి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళాము. అక్కడికి చీఫ్ గెస్ట్గా మన రాష్ట్ర డీజీపీ తిరుమలరావు గారిని పిలిచారనమాట. అతను వచ్చాడు, చాలా మంచిగా స్పీచ్ ఇచ్చాడు. ఆ లోపు అందరూ చాలామంది జనాలు అయితే వచ్చారనమాట. ప్రతి డిస్టిక్ వైజ్గా ఆర్టీసీ వాళ్ళందరూ పిల్లలు ఎవరైతే సెలక్షన్ అయ్యి ఉంటారో వాళ్ళందరూ కూడా వస్తారనమాట. అలా ఇంటరు, డిగ్రీ, టెన్త్ ఒక టెన్త్ తర్వాత ఇంటర్, ఇంటర్ తర్వాత డిగ్రీ ఇలా పిలుస్తారనమాట వాళ్ళ. ఇక అందరూ ఒక్కొక్కరు అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ స్పీచ్లు అయితే ఇచ్చారనమాట. ఇంకా తర్వాత ఆ రాష్ట్ర డీజీపీ గారి చేత పిల్లలందరికైతే సర్టిఫికేట్ అలాగే కొద్దిగా నగదు బహుమతి అయితే అందజేస్తారనమాట. ఈ విధంగా మా అబ్బాయి మేము అందరం స్టేజ్ పైకి వెక్కి తీసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే, చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా తర్వాత అవార్డు వచ్చిన వాళ్ళని కూడా మా వారు వాళ్ళ డిపోలో చెప్తారనమాట. ఇంకా అప్పుడు చాలా హ్యాపీ అనమాట. అందరూ నీ కొడుకు అవార్డు వచ్చిందంట కదా, ఇలా విజయవాడకి వెళ్ళి తీసుకున్నారు కదా అని అలా అందరూ అంటుంటే కూడా మనకు కూడా చాలా హ్యాపీ కదండి. మన పిల్లలు పెద్ద అయ్యాక ఎలాంటి జాబ్ చేస్తారో ఏం చేస్తారో కూడా మనం ఊహించలేము. కానీ ప్రస్తుతము మన కళ్ళ ముందు అంటే టెన్త్, ఇంటర్ ఇలా ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా చిన్న చిన్నవే అంటే సర్టిఫికెట్లు ఇవ్వడం, ఇలా పొగడడం ఇలాంటివి మనకు చాలా సంతోషాన్ని ఇస్తాయి అన్నమాట.
అందరికీ నమస్కారం.
చాలా హ్యాపీగా కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది.
వేదికమైన ఆశీలైనటువంటి ఆర్టీసీ ఆఫీసర్స్ అందరూ, ముఖ్యంగా సిసిఎస్ మేనేజ్మెంట్ కమిటీ.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
ఇలా అవార్డు అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం భోజనాలన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారండి. అంటే మాకు టికెట్స్తో సహా మొత్తం వాళ్ళనమాట. వచ్చిపోయే వరకు టికెట్స్, అలాగే భోజనాలు, టిఫిన్స్ అన్నీ బాగా మంచిగా రిసీవింగ్ ఉంటుందన్నమాట. అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఇంకా మేము మధ్యాహ్నం భోజనం చేసుకొని టైం ఉన్నిందనమాట. వాళ్ళకు పిల్లలకి సాయంకాలం వరకు పర్మిషన్ ఉంటుంది కదా, ఇంకా టైం ఉందని చెప్పేసి బయటకైతే దగ్గరలోనే park ఉంటే వెళ్ళామన్నమాట. పార్క్కి వెళ్ళి పిల్లలతో కాసేపు అయితే ఎంజాయ్ చేసాము. మేము కూడా చాలా ఎంజాయ్ చేసామన్నమాట. వీళ్ళంతా మాకు తెలిసిన వాళ్ళు అనమాట, నంద్యాల వాళ్ళే. ఇంకా అందరం కలిసి ఒక మూడు ఫ్యామిలీలు అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ పార్కులో పిల్లలతో పాటు కొద్దిసేపు వాళ్ళతో పాటు ఎంజాయ్ చేసి మంచిగా వచ్చామన్నమాట. సాయంకాలానికి మళ్ళీ వాళ్ళను హాస్టల్లో వదిలిపెట్టి వచ్చాము. ఇలా తల్లిదండ్రులకి పిల్లలు ఏదైనా చిన్న చిన్నవి ఇలా మంచి మార్కులతో పాస్ అయితే ఆ హ్యాపీనెస్సే వేరు ఉంటుంది కదండి. చాలామంది అంటారు టెన్త్ క్లాస్ మార్క్స్ ఏం చేస్తారు, అవి ఏం పనికిరావని. కానీ పనికొస్తాయండి. ఇలా ఒక పేరు మనకంటూ మన ఫ్యామిలీకి ఒక పేరు ఉండాలంటే పిల్లలు ఇలా మంచి మార్కులతో పాస్ అయితేనే కదా. స్టేట్ లెవెల్లో ఇంత మంచిగా రావాలంటే కూడా మంచి మార్కులు వస్తేనే తీసుకుంటారనమాట. మా అబ్బాయి అయితే స్టేట్ లెవెల్లో ఆరవ ర్యాంక్ ఏమో వచ్చిందనమాట టెన్త్లో.
అట్లా కూడా యూజ్ అవుతాయి కదా మార్క్స్. చాలామంది అంటారు ఏంటి పనికిరావని, పనికిరావేమో కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు పనికొస్తాయి కదా మనకైతే. మేమైతే అలాగే అనుకుంటాం అనమాట. చాలామంది ఎందుకు టెన్త్ క్లాస్ మార్క్స్ వేస్ట్, ఏం పనికిరావని, కానీ మాకైతే చాలా యూజ్ అయ్యాయండి. మా ఆర్టీసీలో మా వారికి కూడా చాలా మంచి పేరు వచ్చిందనమాట. మా అబ్బాయి మంచిగా తెచ్చుకునేసరికి అందరూ మీ బాబు మంచి మార్కులు తెచ్చుకున్నాడని కంగ్రాట్స్ చెప్పడము చాలా హ్యాపీగా అనిపించింది మా వారికి కూడా. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది అనమాట. మనకు తెలిసిన వాళ్ళందరూ విషెస్ చేస్తుంటే కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా. అలాగే మా అబ్బాయి చదివే స్కూల్లో కూడా మా అబ్బాయికి గోల్డ్ మెడల్ కూడా వచ్చిందనమాట. మా అబ్బాయి టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా వారు ఎక్కువ ఫోర్స్ ఏం చేయరండి. నేనైతే చదువుకో చదువుకో అని చెప్తూ ఉంటాను. కానీ వాళ్ళ నాన్న ఒక్కటే ఒక కోరిక అయితే కోరారండి. అది ఏంటి అంటే, మా అబ్బాయి చదివిన స్కూల్ అంటే గుడ్ షెపర్డ్ స్కూల్ అనమాట. వాళ్ళ స్కూల్లో ఫైవ్ ఎయిటీ దాటిన వాళ్ళందరికీ గోల్డ్ మెడల్ అయితే మేడం ఇస్తారనమాట. రియల్ గోల్డే, వన్ గ్రామ్ దాకా ఉంటుంది, గోల్డ్ మెడల్ ఇస్తారనమాట. జనవరి ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే రోజున పెద్ద ఫంక్షన్ పెడుతుందనమాట. అందరి ముందు పేరెంట్స్ అందరు చాలామంది వస్తారు. వాళ్ళందరి ముందు వచ్చిన వాళ్ళందరికీ ఫైవ్ ఎయిటీ ఎంతమందికి అయితే వస్తుందో అంతమందికి కూడా మేడం గోల్డ్ మెడల్ ఇస్తారండి. ప్రతి సంవత్సరం కూడా ఇస్తారనమాట. ఫస్ట్లో అయితే ఫైవ్ సిక్స్టీ ఉంది ఉన్నిందని అన్నారు వేరే వాళ్ళు, కానీ ఇప్పుడు ఫైవ్ ఎయిటీకి పెంచారంట మేడము. ఫైవ్ ఎయిటీ దాటిన వాళ్ళకి ఇస్తామని చెప్తారనమాట. పిల్లలకి అదొక ఇన్స్పిరేషన్ లాగా అనమాట. అప్పుడు మా వారు అన్నారు, మీ స్కూల్లో ఒకసారి మమ్మల్ని స్టేజ్ పైకి ఎక్కించినాను, నువ్వు మంచి మార్కులు తెచ్చుకుంటే మేము స్టేజ్ పైకి వెళ్ళి అవార్డు తీసుకుంటామని అడిగారనమాట. అప్పుడు మా అబ్బాయి అన్నాడు, ట్రై చేస్తాను నాన్న, నేనైతే చెప్పలేను, ట్రై అయితే చేస్తాను అని చెప్పాడనమాట. నువ్వు ట్రై చెయ్యి, అదొక్క కోరిక అయితే నెరవేర్చని మా వారైతే మా అబ్బాయిని అడిగాడు. వాళ్ళ నాన్న అడిగాడు కదా, తీ కోరిక అయితే తీర్చాడనమాట. అవార్డు వీడియో కూడా మొత్తం చూడండి, వీడియో ఫుల్ వీడియో చూస్తే మీకు లాస్ట్లో తెలుస్తుందన్నమాట ఏమి ఇచ్చారు ఏంటి అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా విజయవాడలో అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చేసామండి. మంచిగా పిల్లలతో పెద్దలం పిల్లలం అందరం కలిసి ఆడుకొని ఫుల్గా చాలాసేపు ఉన్నామన్నమాట పార్కులో. ఇంకా మాకే విసుగొచ్చింది, తిరగలేక ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా పిల్లల్ని హాస్టల్లో వదిలేసి ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి చాలాసేపు ఉన్నాము, వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత జనవరి ట్వంటీ సిక్స్త్న ఇంకా ఆ రోజు ముందే చెప్పారనమాట, ఇలా మీ అబ్బాయికి గోల్డ్ మెడల్ వచ్చింది, మీరు స్కూల్కి రావాల్సి ఉంటుందని చెప్పి. మా అబ్బాయిని ఇంకా మళ్ళీ విజయవాడకు ఫోన్ చేసి పర్మిషన్ అడిగి రమ్మని చెప్పాము. మా అబ్బాయి అయితే వచ్చాడనమాట. వచ్చి ఇంకా స్కూల్కి వెళ్ళాము. ఇంకా ఆ రోజు ట్వంటీ సిక్స్త్న ఉదయాన్నే పనంతా స్పీడ్గా చేసేసుకొని ఇంకా పూజ కూడా అయిపోయిందనమాట. టిఫిన్ అయితే ఉగ్గాని బజ్జీ చేశానండి. ఇంకా అందరం టిఫిన్ తినేసి రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళాము. వీళ్ళ స్కూల్లో నంద్యాల అనమాట ఇది.
వాళ్ళ స్కూల్లో ఫుల్ రష్ అనమాట. చూడండి ఎంతమంది, స్ట్రెంత్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓన్లీ టెన్త్ క్లాస్ వాళ్ళే ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారండి. వాళ్ళల్లో వన్ థర్టీ మెంబర్స్కి ఎంతమందికో గోల్డ్ మెడల్ అయితే వచ్చిందంట. చాలామంది ఉన్నారనమాట. అసలు వీడియోలు కూడా ఏం తీయని లేదు. నేనే బయట అలా ఒక రెండు క్లిప్లు అయితే తీసుకున్నాను. అవి తీస్తుంటే కూడా తీయొద్దండి, మీకు మళ్ళీ మేము వీడియోస్ పంపిస్తామన్నారు. కానీ వాళ్ళు ఇంతవరకు కూడా పంపించలేదు. వాటి కోసమే వెయిట్ చేశాను అనమాట ఈ వీడియో పెట్టడానికి. అందుకే లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా పెట్టేస్తున్నాను. ఇంకా స్టేజ్ పైకి అయితే మమ్మల్ని పిలిచారండి. మార్కుల వైజ్గా పిలుస్తారనమాట. అలా నేను మా వారు వెళ్ళి స్టేజ్ పైకి వెళ్ళి తీసుకున్నాం అనమాట మేడం చేతుల మీదుగా. ఇంకా మా అబ్బాయికి అయితే మెడలో షీల్డ్ వేసి ఇదైతే ఇచ్చారండి. చాలా బరువు ఉందన్నమాట. మధ్యలో మా అబ్బాయి ఫోటో, మార్క్స్ అన్ని, స్కూల్ అన్ని, నేమ్ అన్నీ రాసి ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇంకా మళ్ళీ తర్వాత వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఇచ్చారనమాట. కాయిన్ ఇచ్చారు. రియల్ కాయినే అండి అది, గోల్డ్ కాయిన్ అనమాట. చాలా బాగుంది. దాదాపు వన్ గ్రామ్ ఉండొచ్చు అని అనుకున్నాము. సో ఇది ఇది మా వారి కల అనమాట. అలా స్టేజ్ పైకి ఎక్కించి నన్ను స్కూల్లో అని ఒక్క కోరిక కోరాడు. మా అబ్బాయి అయితే వాళ్ళ నాన్న కోరిక అయితే తీర్చాడు. మా వారైతే అసలు ఇంకా మా వాడికంటే మా ఆయన అసలు ఎంత ఫుల్ హ్యాపీ. మా వారైతే నా కొడుకు నా పేరు నిలబెట్టిండని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. కానీ ఇట్లాంటివి చిన్న చిన్నవే కదండి మనకు తల్లిదండ్రికి సంతోషాన్ని ఇస్తాయి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట మాకైతే మాత్రం అసలు. ఇంకా ఆ రోజు బయట చూడండి స్కూల్ మొత్తం ఎంతమంది జనాలు ఉన్నారంటే అంతమంది జనాలు ఉన్నారు. అసలు చాలా ఫుల్ రష్ ఉందన్నమాట. ఇంకా అవార్డు తీసుకొని ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చి ఇంకా కొద్దిసేపు అయితే ఫోటోలు తీసుకొని మా వారు అందరం కలిసి ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా మేడంకి అయితే మేము ఒక చిన్న బహుమతి ఇచ్చామండి మాకు తగినంతలో. మేడం వాళ్ళ ప్రిన్సిపల్ మేడం ఉంటున్న ఉంటారు కదా, మేడంకి అయితే ఒక చీర తీసుకొని ఒక స్వీట్ బాక్స్ తీసుకొని ఇచ్చామన్నమాట. ఎందుకమ్మా ఇవన్నీ అన్నారు. లేదులేండి మేడం, మా తృప్తి కోసం తీసుకోండి అని చెప్పి మేడానికి అయితే గురుదక్షిణగా ఒక చీర అయితే పెట్టానన్నమాట. అసలు చాలా హ్యాపీ అనిపించిందండి గోల్డ్ మెడల్ వచ్చినప్పుడు మా వాడికి. మాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇలాగే మంచి మంచిగా చదువుకొని ఇంకా మంచిగా సాధించాలని మేమైతే కోరుకుంటున్నాము. మీరు కూడా అలాగే మా అబ్బాయికి బ్లెస్సింగ్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. సో గోల్డ్ కాయిన్ అయితే చూడండి, మంచిగా పర్సులో పెట్టి బాక్స్లో పెట్టి ఇచ్చారనమాట. రియల్ అండి. చాలామంది అనుకున్నారంటే ఇది రియలా కాదా అని అని అన్నారు నాతో. కానీ లేదండి, రియల్గా ప్యూర్ గోల్డ్ అనమాట. ట్వంటీ ఫోర్ క్యారెక్టర్ గోల్డ్ అంటారు కదా, అది అదే గోల్డ్ అనమాట. చాలా బాగుంది, పతలాగా ఉంది. అంటే వన్ గ్రామ్లో ఎంత వస్తుంది చెప్పండి. ఇప్పుడు మామూలుగా వన్ గ్రామ్ కొనాలన్నా ఎనిమిది వేలు ఉంటుంది దాదాపు, ఎనిమిది వేలకి ఎక్కువే ఉంటుందన్నమాట. అలాంటిది అంతమందికి ఇవ్వాలంటే కూడా గ్రేటే కదా. వచ్చింది ఎంత అని కాదు, వచ్చిన ఏదైనా సరే మనం తృప్తి పొందాలండి. అది పతలాగుందా మందం ఉందా అని కాదు. గోల్డ్ మెడల్ రావాలంటే కూడా చాలా కష్టపడాలి వాళ్ళ స్కూల్లో. ఆ స్ట్రెంత్లో దాదాపు అంటే ఫోర్ హండ్రెడ్ మెంబర్స్లో రావాలంటే కూడా గ్రేట్ అనమాట. కష్టపడితేనే ఏదైనా వస్తుంది కదా. అంతమంది స్ట్రెంత్లో కూడా ఇలా రావడం అంటే కూడా వాళ్ళు చాలా కష్టపడి చదివింటారండి. అది మామూలు విషయం కాదనమాట. ఉదయం ఏడుకు పోతే నైట్ తొమ్మిదిన్నరకి ఇంటికి వచ్చేవాళ్ళు పిల్లలు. అసలు సరిగా తిండి కూడా ఉండేది కాదు. అలా కష్టపడి చదివినందుకే ఇప్పుడు ఇలా చిన్నదైనా సరే మాకైతే ఆనందాన్ని అయితే ఖచ్చితంగా ఇచ్చిందండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. పిల్లలకి ఎలా ఉంటుందో కానీ పేరెంట్స్కి మాత్రం ఫుల్ హ్యాపీ. మంచి మార్కులతో వాళ్ళు పాస్ అయ్యి ఇలా అవార్డులు తెచ్చుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేడం గారు ఇంటికి వచ్చి ఇచ్చిపోయారనమాట. మేడం కొద్దిగా హెల్త్ బాగాలేక ఇంటికైతే రాలేకపోయారు. మేమే రోడ్డు మీదకి వెళ్ళి మేడాన్ని పలకరించి వచ్చామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి మాకైతే. అసలు ఫుల్ సంతోషం అండి మా అబ్బాయి గోల్డ్ మెడల్ తెచ్చుకున్నందుకు. అలాగే వాళ్ళ నాన్న కోరిక అయితే మా అబ్బాయి నెరవేర్చాడనమాట. భవిష్యత్తులో ఏమవుతారో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడైతే మాత్రం ఇలా గోల్డ్ మెడల్ సాధించడము, అలాగే ఆర్టీసీలో కూడా మంచి పర్సంటేజ్తో ఆరవ ర్యాంకు రావడము, మా అబ్బాయికి విజయవాడలో కూడా మంచిగా సర్టిఫికెట్ ఇచ్చి అలాగే కొద్దిగా మనీ ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి మాకైతే మాత్రం. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. ఓకేనండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.